హలో అండి అందరికీ. సో ఇదండి, చాలా రోజుల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత మేమైతే లాంగ్ ట్రిప్ వేసాము. ఎక్కడికి అంటే షిరిడి వెళ్ళాము. ఎందుకంటే రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళాము. ఈ లోపు అసలు మేము ఏ దైవ దర్శనానికి వెళ్ళలేదు. అంటే చిన్న చిన్న టెం టెంపుల్స్ వెళ్ళాం కానీ లాంగ్ టెంపుల్స్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకో ఏమో కానీ మాకు దేవుడు సహకరించలేదో లేకపోతే ఏందో నాకు అర్థం కాదు. కాకపోతే ఎక్కడికి వెళ్ళలేదు. ఆఫ్టర్ రెండు సంవత్సరాల తర్వాత షిరిడికి ఎంటర్ అయ్యాము. సో ఇదండి, ఇదేమో షిరిడిలో అన్నదాన సత్రము. అన్నదానానికి వచ్చాము మేము. చాలా అంటే చాలా మారిపోయింది రెండు సంవత్సరాల తర్వాత. అన్నీ మారాయి షిరిడిలో, ఒక్కటి కాదు. చాలా జనాలు, అసలు ఇసుక బస్తా రాలని జనాలు. అసలు ఇంత మారుతుంది అనుకోలేదు. మేము కట్టినప్పుడు వచ్చాము అంటే షిరిడికి, సత్రం కట్టినప్పుడు వచ్చామంటే మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు షిరిడీలో అంత చుట్టుపక్కల అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే ఫోన్ మా దగ్గర లేదు, రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయాము మేము. ఫోన్ మా దగ్గర లేదు. బయటకు వచ్చాక అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసాను. అసలు ఏం జరిగిందో తెలియదు కానీ మాకు రెండు సంవత్సరాల దాకా అది ఏ దేవస్థానానికి వెళ్ళలేదు, వెళ్ళాలనిపించలేదో లేకపోతే ఏమో మాకైతే మొత్తం ఒక ఏదో అంటారు దిష్టి అన్నది తగిలినట్టు తగిలింది మాకు, మా ఫ్యామిలీకి. అసలు కోలుకోలేని దెబ్బ, ఒక దెబ్బ మీద దెబ్బ అలా అయిపోయిందనమాట. అసలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలన్నా రాలేకపోయాము. ఎవరే నజర్ తగిలిందో లేకపోతే ఎవరేం చేశారో తెలియదు, దేవుడికే తెలియాలి. ఈ లాంగ్ టైం ఈ లాంగ్ టైంలో మేము ఎన్ని అనుభవించామంటే మీరు నమ్మరు, అన్ని అనుభవించాము. మా తమ్ముడు బాగాలేదు, నడవలేక వాడికి చాలా అంటే చాలా ప్రాబ్లం. మా ఆయన ఒక రెండు మూడు నెలల మంచాన పడ్డాడు. నా కూతురు ఇప్పుడు ఉంది కదా, తనకి కాలు బాగాలేదు, అయినా పాపం వచ్చింది తను. మా అమ్మకి ఆపరేషన్ అయింది. ఎంత నరకం అంటే అంత నరకం చూసాం మేము ఈ రెండు సంవత్సరాలు. అసలు అంటారు కదా, దిష్టి అన్నది అట్లా ఇట్లా కాదు, బయట వాళ్ళది తగిలింది, ఇంట్లో వాళ్ళది తగిలింది, అందరిది తగిలిందండి. అసలు అంతా ఇంత కాదు. అదంతా పోవడానికి కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ఇన్ని సంవత్సరాలకి రెండు సంవత్సరాల తర్వాత మేము షిరిడి వచ్చాము, ప్రశాంతంగా దర్శనం చేసుకొని పోదామని. కానీ ఎవ్వరికీ ఒంట్లో బాగాలేదు. అయినా నేను అందరం అనుకొని వచ్చాము మేము, ఒకసారి దర్శనం చేసుకుంటే మనకు ఇప్పటి నుంచి అన్నా కొంచెం మంచిగా ఉంటుంది అనేసి. ఎందుకంటే మేము బాబాని నమ్ముకున్నాను కాబట్టి ఇప్పటి నుంచైనా బాబా మాకు మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ షిరిడీలో మేము వెళ్ళే రోజు, షిరిడి దర్శనం అయ్యి ఇంటికి వెళ్ళే రోజు పక్క పొంటి మేమున్న రూమ్స్ పక్కనే మార్కెట్ ఉంటుంది, పూల మార్కెట్. ఆ మార్కెట్కి వచ్చాము మేము. ఆ మార్కెట్కి వచ్చి మా అమ్మకి పూలు చూపిద్దామనేసి, మా అమ్మకి పూలు అంటే చాలా ఇష్టం, దేవుళ్ళకి బాగా పడుతుంది, చూపిద్దామని వస్తే ఒక్క రోజ్ పువ్వు ఒక మామూలుగా రెండు వందల పీసులు ఉంటాయి, ఐదు వందలు అన్నారు. ఇక వద్దులే అని గమ్మునుకున్నాము. అయినా ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళేలోపు పాడైపోతాయి కూడా. మేమున్న రూమ్ పక్కనే మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు ఉంటుంది అనమాట. మొత్తం ఇక్కడ పూలు డెకరేషన్కి కానీ దేనికి కానీ అన్నిటికీ మేమున్న రూమ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. దాని కాస్ట్ వచ్చేసేమో ఐదు వందలు, ఐదు వందలు కాదు సారీ సారీ ఏడు వందలు, ఏడు వందలు. అందులోనే మార్నింగ్ టీ, మధ్యాహ్నం భోజనం, నైట్ డిన్నరు అందులోనే. బయట రూమ్స్ ఏమో ట్వెల్వ్ అవర్సే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇది seven hundred twenty four hours ఉంటుంది. వేడి నీళ్ళు ఇరవై నాలుగు గంటలు వేడి నీళ్ళు ఉంటాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి రూమ్స్ కూడా, అంత నీట్గా ఒక హోటల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. అక్కడనే చిన్నపిల్లలకు పార్క్ ఉంటుంది. ఇది కొత్తగా పెట్టారు. మేము రెండు సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు ఈ సాయిబాబా స్టాచ్యూ లేదు అసలు, ఇవన్నీ కొత్తగా పెట్టారు. ఇంకొకటి ఏంటంటే షిరిడీలో చాలా మారిందండి. రెండు సంవత్సరాల ముందు ఎలా ఉందో ఇప్పుడు అలా లేదు. చాలా అంటే చాలా మారింది. మనకి ఫ్రీ దర్శనాల కాడ చెప్పుల స్టాండు, సెల్ ఫోన్ది పెట్టారు. అటు వేరే సైడ్ నుంచి పెట్టారు దర్శనాలకి క్యూ లైన్స్ అన్నవి. అది షిరిడీలో కూడా ఇలాంటి స్టాచ్యూ పెట్టారు రోడ్డుకి. మొత్తం మారిపోయింది షిరిడి, కానీ చాలా బాగుంది. ముందటితో పోలిస్తే ఇప్పుడు చాలా అంటే చాలా మార్పులున్నా చాలా బాగుంది. కాకపోతే లాంగ్ అయిపోయింది దర్శనం అన్నది, చాలా దూరం అయిపోయింది. కానీ నీట్గా ఉంది, లోపల కానీ బయట కానీ నీట్గా ఉంది. ఒక పువ్వులు కానీ ఇవి కానీ ఏది అలౌ లేదు, కానీ చాలా బాగా చేశారు. ఒకప్పుడేమో పూలు అవన్నీ తీసుకొని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అదేం లేదు, దండలు ఏవి అలౌ లేదు. వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. ఇవి రూమ్స్లో మనం అన్నదానం కానీ ఏదైనా వేయాలనుకున్నది అక్కడ చేసుకోవచ్చు. రూమ్స్ చూసారా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఈ సత్రంలో చూడండి, మీకు నచ్చితే ఉండండి. ఎందుకంటే కంపల్సరీ నచ్చుతుంది. ఏడు వందలని ఆలోచించకుండా ఉంటే ఆ ఏడు వందలు మాత్రం వర్త్ అండి. Thank you అండి. మీకు ఇట్లా నచ్చితే.